రాజు మాట్లాడుతూ మీటింగ్.
సార్ రండి. తర్వాత మన ముఖ్యులు ఆవుల వెంకటేశ్వర్లు గారు ఇచ్చేవలసిన కూర్చున్నాం కూర్చోండి సార్, కూర్చోండి సార్. సార్ మాస్టర్ గారు, మాస్టర్ గారు వీరాంజనేయ మాస్టర్ గారు కూడా వేదిక మీద రండి సార్, రండి రండి. మనం రెండు వేల పదిహేనులో అబ్దుల్ కలాం గారు మరణించిన తర్వాత ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళటానికి మనం ఇక్కడ ఆయన పేరు మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుంచి కూడా మనం డిసెంబర్ మూడు ప్రపంచ వికలాంగుల దినోత్సవం, అలాగే ఈరోజు మరి world blind day Louis Braille గారి జయంతి జరుపుకుంటున్నాం. ముఖ్యంగా పిలవడంతోనే ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే మీకు వచ్చినందుకు మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి లూయి బ్రెయిలీ గారి గురించి మాస్టర్ గారు చెప్తారు, రామకృష్ణారావు మాస్టర్ గారు. ఈ కార్యక్రమంలో హెల్త్ కార్డులు లేని వాళ్ళు మనం సార్ ఇక్కడ తొమ్మిది సంవత్సరాల నుంచి డాక్టర్స్ వికలాంగులకు అందులకు ఫ్రీగా చూస్తున్నారు. మనం అబ్దుల్ కలాం దివ్యాంగుల హెల్త్ కార్డు, బాబు ఒక హెల్త్ కార్డు ఒకటి ఇవ్వండి, అవి ఏర్పాటు చేసి వీళ్ళందరికీ తొమ్మిది సంవత్సరాల నుంచి వీళ్ళు ఫీజు లేకుండా ఇలాంటి హెల్త్ కార్డు ద్వారా బ్యాక్ సైడ్ ఏమో డాక్టర్స్ పేర్లు ఉంటాయి సార్.